అందుకని మన దేహమున ఆయా భాగములకు ఆ ఈ లోకములతో సంబంధం ఉన్నది. ఉదాహరణకు మనం ఆహార విహారాదుల విషయమున తలాతల లోకము నుండి జీవులకు భంగము కలిగించి ద్రవ్యములను తినచో మోకాళ్లకు రోగం వచ్చును. బ్రాకెట్లో ఎగ్జాంపుల్ ఇచ్చారనమాట. అంటే మరీ మనకి ఎందుకు వస్తాయండి ఇవేంటి, ఎందుకు వస్తాయండి, ఎందుకు వస్తాయి, ఎందుకు ఏదో వచ్చాయి కదా, ఏదో చెప్పి ఆ మందు ఇస్తారు, సరైనటువంటి మందు వేసుకోని. కాదండి ఎందుకు వచ్చాయో చెప్పండి, చెప్తే భరించలేం మనం. అంటే చెప్తే మన మనస్సుకి అంతగా నచ్చదు, అది వచ్చిన ఇబ్బంది. అలాంటిది ఇక అన్నీ చెప్పామనుకోండి, ఓ నాయనో మనకెందుకు లే భాగవతం, దూరంగా పారిపోతాం. భాగవతం అంటే ఏదో గజేంద్ర మోక్షం ఏదో అలాంటివి చెప్పాలి, కానీ ఇలాంటివన్నీ చెప్పి
కొన్ని కొన్ని ఆహారాలు మనకి పడవు, అవి తింటే తేడా వచ్చేస్తుంది. అప్పుడకు కొన్ని ఉంటాయి. ఎందుకండి అట్లా అంటే కింద జన్మలో వాటిని సరిగ్గా దానం చేయలేదట, అందుకని ఈ జన్మలో అవి తింటే అరగవుట.
ఎన్ని కార్యకారణ సంబంధాలు ఉంటాయో మనకు తెలియదు మనకు అసలు. ఇప్పుడు ఎందుకు ఇలా ఉందంటే ఇది ఎఫెక్ట్, కాజ్ ఎక్కడుంది, అది పూర్వజన్మలో ఉండొచ్చు కాజ్.